వారు చైర్మన్ గా ఉండి అలా 42% బీసీలకు రిజర్వేషన్ అందిస్తున్నారంటే అది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కృషి. ఇంకా దాంట్లో మనం ఏమాత్రం సందేహం లేదు. ఇప్పుడే
చాకలి ఐలమ్మ గారి 130 జయంతి సందర్భంగా ఐలమ్మ గారి విగ్రహాన్ని ఆవిష్కరించినటువంటి మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరియు ఇక్కడ విచ్చేసినటువంటి అచల మహారాజుకి నమస్కారం.
మండలాధ్యక్షులు గూడపు శ్రీనివాస్ గారు, పెద్దలు గౌరవనీయులు మాజీ సమితి అధ్యక్షులు శివారెడ్డి గారు, market committee chairman Radhika Arun Deshmukh గారు, మరో మార్కెట్ కమిటీ చైర్మన్ మరి నేరేడుచర్ల మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా మీవోడే రజక నరసింహారావు, మరి నేరేడుచర్ల మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, మరి విజయలక్ష్మి గారు, అదేవిధంగా మరి రాష్ట్రంలోనే ఐఎన్టీసీలో ఒక ఊపుతున్న నాగన్న గౌడ్ గారు, ప్రియమిత్రుడు సుబ్బారావు గారు, మరి పిసిసి మెంబర్ దొంగరి వెంకటేశ్వర్లు గారు, అరుణ్ కుమార్ దేశ్ముఖ్ గారు, ఒకరు రెండు రెండు నిమిషాలు మాట్లాడుతున్నాను. సుబ్బారావు గారు మాట్లాడారు.
ఈనాటి ఐలమ్మ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు శ్రీ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి బూరుగడ్డ గ్రామ తరపున స్వాగతం తెలుపుతున్నాను. అలాగే ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి మన గూడెపు శ్రీనివాస్ గారికి నా యొక్క రజక సంఘానికి అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు ఈ 2 సంవత్సరాల కాలంలో మీరు ఈ ఊర్లో చూడని అభివృద్ధి లేదు. ఎన్ని సీసీ రోడ్లు అన్నాయి, ఈ బీటీ రోడ్డు, ఇప్పుడు మనం వచ్చిన రోడ్డు, చెరువు కట్ట ఎంత పెద్ద ఇష్యూ అది, 2.5 కోట్లు ఊరు, 2 ఊర్ల కనెక్టివిటీ పోయి అంత పెద్దదాన్ని వార్ ఫుడ్లో అంత కంప్లీట్ చేయించి మనకు ఆ స్పీడ్లో అందించి మన రైతాంగాన్ని కాపాడినందుకు వాళ్లకు మంచి చేసినందుకు వారిని హృదయపూర్వకంగా అభినందిస్తాం.
నియోజకవర్గాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే గత 2014 సంవత్సరంలోనే ఒక వేగు చుక్కగా నిలబెట్టుటకు ఎంతో కృషి చేసి అభివృద్ధిలో హుజూర్ నగర్ నియోజకవర్గాన్ని ముందు వరుసలో నిలుపుతూ అదే ఒరవడిని ఇప్పటికీ కొనసాగిస్తూ మరి వారు ఎంతో ఒక జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్నా ఈ పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, అన్నార్తుల కోసం, ఎంతో మంది అట్టడుగు వర్గాలు వారి యొక్క అభ్యున్నతి కోసం రాజకీయాలే కావాలని ఎంతో శ్రమను ఓర్చి ఈ యొక్క రాజకీయ వ్యవస్థలోకి వచ్చి మనకి వారు ఈ విధంగా సేవలు అందించడం మనందరి అదృష్టం. ఈరోజు గౌరవనీయులు స్వర్గీయ ఐలమ్మ గారి జయంతి సందర్భంగా ఈ బూరుగడ్డ గ్రామంలో మరి మన రజక సోదరులు ఏర్పాటు చేసిన గూడెపు శ్రీనివాస్ గారు మరి యొక్క వాళ్ళ బృందం ఏర్పాటు చేసిన ఈ ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడానికి బూరుగడ్డ రావడం మనందరి అదృష్టం. ఇటీవలనే గొప్ప చారిత్రాత్మకంగా వారు బీసీ రిజర్వేషన్ కోసం ఆ రిజర్వేషన్ కమిటీకి చైర్మన్ గా వ్యవహరించి గత 70 సంవత్సరాల నుంచి స్వతంత్రం వచ్చినాక ఎవరు కూడా బీసీలకి చట్టపరంగా లోకల్ బాడీస్ లో ఇంత రిజర్వేషన్ కోసం ఎవరు చేయలేదు.
ఈ యొక్క బూరుగడ్డ మాసారం గ్రామంలో పెట్టుకోవడం అనేది జరిగింది. దానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు భారీ నీటిపారుదల శాఖ మాత్యులు మన ప్రియతమ నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చేసి ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా చిట్యాల ఐలమ్మ గారు వారు చేసినటువంటి భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం వారు చేసినటువంటి త్యాగం ఈరోజు తెలంగాణ ప్రాంతంగా వారిని అభినందించడం జరిగింది. అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ యొక్క హుజూర్నగర్ నియోజకవర్గం కాదు, ఈ రాష్ట్రంలో నలుమూలల నుంచి కూడా బీసీలు అంటే చాలా ఇష్టమైన నాయకుడు. ఎందుకు చెప్తున్నానంటే గతంలో ఎంపీపీ జడ్పీటీసీల విషయంలో ఈ యొక్క హుజూర్నగర్కి మన జనరల్ సీటు స్థానానికి అయినప్పుడు కూడా నేను ఒక రజక కుటుంబానికి చెందినటువంటి బీసీగా ఉన్నటువంటి నన్ను హుజూర్నగర్ ఎంపీపీగా చేసినటువంటి నాయకుడు ఎవరైనా అంటే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. అదేవిధంగా ఇవాళ ఈ యొక్క రాష్ట్రంలో 42% బీసీలకి టికెట్లు రాబోయే స్థానిక సంస్థల్లో టికెట్లు ఇస్తుందంటే ఈ యొక్క ప్రభుత్వం గొప్పతనం, అందులో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి గొప్పతనం అనేది చెప్పగానే చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క హుజూర్నగర్ మండలాన్నే కాదు, ఈ యొక్క నియోజకవర్గంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని చెప్పినా కానీ ఇంకొక గంట అరగంట పడుతుంది. కాబట్టి ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారంటే వారికి బీసీల మీద కానీ ఈ యొక్క ఐలమ్మ మీద కానీ ఎంత మంచి పేరు మంచి ఉన్నదో ఆలోచించవలసిందిగా కోరుకుంటూ ఈ యొక్క హుజూర్నగర్లో ఈ యొక్క బూరుగడ్డ గ్రామంలో చాలా వరకు అభివృద్ధి చేసిండు. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, వాటిని మా చైర్మన్, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు కానీ, నాగల్ల గారు కానీ, సుబ్బారావు గారు కానీ, డివి గారు కానీ వారి యొక్క ప్రతిపాదనల మేరకు అన్నిటి కూడా కొన్ని కొన్ని సమస్యలు పూర్తయిన ఇంకా కొన్ని సమస్యలు పూర్తి కాని విషయాలన్నింటి కూడా మన మంత్రి గారు ఇంకొక 2-3 సంవత్సరాలు ఉండడం, మళ్ళా వచ్చే గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కాబోయే ముఖ్యమంత్రి గారు కూడా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నేను ప్రత్యేక నమస్కారం తెలియజేసి ముగిస్తున్నాను.
పెద్దలు శివారి బూరుగడ్డ అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. మరి మొదటిగా బూరుగడ్డ గ్రామం రావడం నాకు ఎంతో సంతోషం, సంతృప్తి. మరి కొన్ని దశాబ్దాల పాటు నేను బూరుగడ్డ గ్రామం ఎప్పుడొచ్చినా ఇక్కడ గ్రామ కాంగ్రెస్ పెద్దలు, గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు చాలా ఆప్యాయతతో, ప్రేమతో పలకరించి, మరి ఎలక్షన్ సమయం అంటే ఎలక్షన్ పని, ఎలక్షన్ కానప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు, మరి ఇవన్నిట్లో చాలా చైతన్యంతో ముందంజలో ఉండే మరి బూరుగడ్డ కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వాళ్ళు ఏమైనా పని తలుచుకుంటే ఎంబడబడతారు, సతాయిస్తారు, పని చేసుకుంటారు. మరి ఆ విధంగానే ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మరి ఈరోజు అనుకోకుండా గూడెపు శ్రీను మరి నిన్న సాయంత్రం చెప్పింది నాకు, అంటే 24 గంటల లోపల ఒక మంత్రిని ఆయన ఊరికి రప్పించే పవర్ఫుల్ క్యాండిడేట్ ఆయన. మరి ఆయన రమ్మన్నాడు, వచ్చినాం. మరి రావడం కూడా నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే చాకలి ఐలమ్మ ఒక వీరనారి, ఒక పోరాట యోధురాలు, ఒక సంఘంలో సమాజంలో మరి భూ సంస్కరణల కోసం పోరాడిన వీరనారి. అటువంటి గొప్ప వ్యక్తి, అటువంటి ఒక గొప్ప మహిళ వారి విగ్రహం ఆవిష్కరణ చేయడం ఇది నా అదృష్టంగా భావిస్తున్నా. నేను చాలా సంతోషిస్తున్నా. ఆమె చాలా గొప్ప చరిత్ర ఉన్న వ్యక్తి. మరి చాకలి ఐలమ్మ జీవిత చరిత్రని ఏ విధంగా భూస్వాముల మీద పోరాటం చేసి మరి భూముల కోసం అందరికీ న్యాయం జరగాలనే విధంగా పోరాటం చేసిందో ఇది మన స్కూల్ పిల్లలందరూ కూడా నేర్పించాల్సిన అవసరం ఉంది. మరి తప్పనిసరిగా రాష్ట్ర రజక సంఘం వారు కూడా ఈ మరి చాకలి ఐలమ్మ యొక్క కీర్తి గ్రామ గ్రామాన తీసుకుపోయే విధంగా మీరు కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నిజంగా మన కాన్స్టిట్యున్సీలో వారికి ఎంత ప్రాధాన్యత ఉందంటే హుజూర్ నగర్ హెడ్ క్వార్టర్స్ మండలానికి ఎంపీపీ గూడెపు సీను కొద్దిమంది అటు ఇటు పోయి వచ్చింది కానీ మనం వాపసు వచ్చిండ్రు. ఓకే, అవునా కదా? మరి అదేవిధంగా మరి విజయలక్ష్మి నరసింహారావు గారు, మరి మహిళా రజక నాయకురాలు, వారిని కూడా నేరేడుచర్ల మార్కెట్ కమిటీ చైర్మన్ చేయడం జరిగింది. మరి వెనుకబడ్డ తరగతుల్లో అతి వెనుకబడ్డ తరగతులు రజకులకి అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడూ ప్రాధాన్యం ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తూ, మరి మీ వరకు గతంలో అనుకున్న అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా ఆగుంటే చెప్పండి, తప్పనిసరి అది కూడా చేపడదాం. దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ బీసీల పక్షాన, వెనుకబడ్డ తరగతుల పక్షాన నిలబడే సామాజిక న్యాయం కోరే పార్టీ. మా మూల సిద్ధాంతాల్లో సోషల్ జస్టిస్, సామాజిక న్యాయం, ఇంక్లూజివ్ గ్రోత్. మా అధినాయకుడు కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారి నుంచి మా వరకు సామాజిక న్యాయం నమ్మే మరి రాజకీయ పార్టీ మాది. మీలో చాలా మంది తెలియకపోయి ఉండొచ్చు, గతంలో బీసీలకి రిజర్వేషన్స్ పెంచాలని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఆలోచన చేసినా బీసీ కులగణనలో బీసీ సంఖ్య మరి లెక్క చేసే పద్ధతి లేకుండే. స్వాతంత్రం తర్వాత మొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన మొదలుపెట్టి నేనే ఆ కమిటీకి చైర్మన్. రాష్ట్రంలో 3,70,00,000 మందిని మరి ఇంటింటికి పోయి లెక్కబెట్టి మరి తెలంగాణలో బీసీల జనాభా పర్సంటేజు 56% అని తేల్చి, ఆ తర్వాత మా మేనిఫెస్టోలో బీసీలకి ఇప్పుడు ఉండే 27% నుంచి పెంచి స్థానిక సంస్థల్లో 42% ఇస్తామని ఇచ్చే హామీ మేరకు ఇప్పుడు ముందుకు పోతున్నాము. స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషను, ఎస్సీ ఎస్టీలకి కలిపి 27%, 69% రిజర్వేషన్స్తో ముందుకు పోయే మరి ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి ఈ వారం రోజుల్లో విషయం కూడా పూర్తిగా మరి ఒక కొలిక్కి వస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ వరకు, కాంగ్రెస్ ప్రభుత్వం వరకు మేము బీసీలకి కులగణన చేయడమే కాదు, క్యాబినెట్లో ఆమోదించి ఆ రిపోర్ట్ని ఆ తర్వాత శాసనసభలో ఆమోదింపజేసి చట్టం చేసి బీసీలకి స్థానిక సంస్థల్లో కాకుండా ఎడ్యుకేషన్లో, ప్రభుత్వ విద్యా సంస్థల్లో, ప్రభుత్వ ఉద్యోగాల్లో మరి 42% రిజర్వేషన్స్ కల్పించాలని మన కాంగ్రెస్ పార్టీ, మన కాంగ్రెస్ ప్రభుత్వం శాసనసభలో చట్టం చేసినాం.
శాసనసభలో చట్టం చేసి అది గవర్నర్కి పంపించడం జరిగింది. మరి మిత్రులరా, ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం మరి వెనుకబడ్డ తరగతులకి, బీసీలకి న్యాయం చేయాలని చెప్పి అన్ని విధాలుగా స్థానిక సంస్థ ఎన్నికల్లో, ఎడ్యుకేషన్లో, ఎంప్లాయ్మెంట్లో అనే ఒక లక్ష్యంతో, ఒక ఉద్దేశంతో మేము ముందుకు పోతున్నాం. అది సమాజంలో అందరూ గమనించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మిత్రులరా, మరి ఈ సందర్భంగా చాకలి ఐలమ్మకి ప్రత్యేక గుర్తింపు ఇచ్చింది కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి. కోటి ఉమెన్స్ యూనివర్సిటీకి పేరు మార్చి చాకలి ఐలమ్మ పేరు పెట్టిన ఘనత కూడా మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. పేరు పెట్టడమే కాదు, ఆ యూనివర్సిటీని మొత్తం ఒక పెద్ద స్కేల్లో, పెద్ద స్థాయిలో పునరుద్ధరణ చేసి మరి వందల కోట్లు పెట్టి దాన్ని ఒక మంచి, అంటే ఇదివరకే మంచి యూనివర్సిటీ, చాకలి ఐలమ్మ పేరు పెట్టి ఇంకా దాన్ని గొప్ప యూనివర్సిటీ చేయడానికి నిధులు కూడా మంజూరు చేసి మన ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మరి బూరుగడ్డ విషయానికి వస్తే అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మరి మీరందరూ కూడా ఎప్పుడూ మమ్మల్ని ఆప్యాయతతో, ప్రేమతో, అభిమానంతో చూశారు. మీ గుండెల్లో మాకు ప్రత్యేక స్థానం ఇచ్చారు. ఎప్పుడు కూడా నేను కానీ పద్మావతి గారు కానీ మీకు కృతజ్ఞతగా ఉంటాం. తప్పనిసరిగా మరి మాకెంత చేతనైతే అంత మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి నేను మరోమారు మాటిస్తూ, మరి మీ చెరువు తెగిపోయినప్పుడు 2,60,00,000తో రోజుల్లో, దినాల్లో మంజూరు చేసి చెరువు కట్టు మరమ్మతు చేసిన విషయం సుబ్బారావు గారు చెప్పింది. ఇప్పుడు.